శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున వారేవా వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్స్. అవునండి, వారేవా వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్స్ ఇదండి అంశం. కాస్త క్లుప్తీకరణగా చెప్తాను నేను. హాస్టల్స్కి సంబంధించి పూర్వకాలంలో ఎడ్యుకేషన్స్ గురించి కూడా ఆలోచించుకోవాలనుకుంటే, పూర్వంలో ఉన్నత విద్యా కోర్సులు తమ ఊళ్ళల్లో లేనప్పుడు హైదరాబాద్ వంటి నగరాన్ని ఆశ్రయించేవాళ్ళు. ఏ గుంటూరులోనో, ఏ విజయవాడ, తెనాలి, నర్సరావుపేట అలా మారుమూల ప్రాంతాల్లో ఉండేటువంటి వాళ్ళు. అలాంటప్పుడు కుటుంబ సభ్యులందరూ కలిసి కూర్చొని ఆలోచించుకొని పిల్లల్ని తీసుకెళ్ళి అక్కడ చదివిద్దాం, తన అభివృద్ధికి విద్యా కోర్సు ఉపయోగపడుతుందన్న ఆలోచన వచ్చి, సరే తండ్రో తల్లో లేకపోతే అన్నయ్యో ఎవరో ఆ పాపను తీసుకొని హైదరాబాదు వచ్చి బంధువుల ఇంట్లోనో లేకపోతే తెలిసిన స్నేహితుల ఇంట్లోనో పాపకు సంబంధించి ఉంటుందని ఒక రూము అకామిడేషన్ ఏర్పాటు చేయించి, ఏ విద్యా సంస్థ ఉత్తమమైంది ఉన్నతమైందో ఆలోచించుకొని ఆ విద్యా సంస్థలో జాయిన్ చేసేవాళ్ళు. మరి నిజంగా మరి మొహమాటానికో లేకపోతే ఏదైనా సరే ఇబ్బంది పడతారేమోనని బంధువుల ఇంట్లో ఉంచినా లేకపోతే స్నేహితుల ఇంట్లో ఉంచినా సరే ఆ పాప పేయింగ్ గెస్ట్గానే ఉంచేవాళ్ళు, డబ్బులు కడుతూ ఆ రూమ్ వరకు ఉంచేవాళ్ళు. మొహమాటం కొద్ది వాళ్ళు తీసుకునేవాళ్ళు డబ్బులు. చక్కగా చదువుకొని, అలాగే భద్రత, అమ్మాయికి భద్రత ఉండేది. ఇక్కడ సాయంత్రం కాగానే ఇంటికి రావాలి బంధువుల ఇంటికి, సాయంత్రం కాగానే తెలిసిన వాళ్ళ ఇంటికి రావాలి. అట్లాగే అక్కడ హాస్టల్, అక్కడ ఎడ్యుకేషన్ సిస్టంలో ప్రిన్సిపాల్స్ దగ్గర నుంచి కూడా స్ట్రిక్ట్గా ఉండేవాడు. అలా చదువుకొని ఉన్నతమైన విద్యావంతురాలై ఉన్నత ఉద్యోగాలు చేసి అద్భుతమైనటువంటి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్న మహిళా మనులు ఎంతోమంది ఉన్నారు. ఆ తర్వాత రాను రాను ఏ ఊరికి ఆ ఊరిలోనే విస్తృత స్థాయిలో ఉన్నత విద్యా సంస్థలు ఏర్పాటు అవటం, వాటికి సంబంధించిన అనుబంధంగా హాస్టల్స్ ఏర్పాటు అవటంతో ఆ అనుబంధ హాస్టల్స్లోనే ఉండి చదువుకొని చక్కగా అభివృద్ధి పథంలో పయనిస్తున్న విద్యార్థులు విద్యార్థినులు ఉన్నారు. వచ్చిందల్లా చదువు అయిపోయిన తర్వాత ఇక ఉద్యోగమే నెక్స్ట్, లేకపోతే పెళ్ళి. మరి ఉద్యోగాలు కంపల్సరీగా చేస్తున్నారు లేడీస్ ఈ రోజున, ఉద్యోగం చేయాల్సిందే. సరే యూపీఎస్సి లేకపోతే ఐపీఎస్సి ఏదైనా సరే, ఇండియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్, ఏ పబ్లిక్ సర్వీస్ కమిషన్ రాసినా, లేకపోతే మంచి మంచి కోర్సుల్లో చేరి మంచి మంచి పరీక్షలు రాసి ఉన్నత ఉద్యోగాలు చేసేవాళ్ళు చాలామంది ఉన్నా 100కి 80% మధ్యతరగతి కుటుంబాల్లో మరి ఉన్నత ఉద్యోగాలు లభించకపోతే అప్పుడు హైదరాబాదు అంటే నగరాల్ని ఆశ్రయిస్తున్నారండి లేడీస్.
తల్లిదండ్రుల్ని ఒప్పిస్తున్నారు, మేము హైదరాబాద్ వెళ్ళిపోతాం, అక్కడ ఇండివిజువల్గా ఉద్యోగాలు వస్తున్నాయి, మాకు ఉద్యోగాల్లో చేరుతాం. మరి కరెక్టేనే, మీరు ఉద్యోగాల్లో చేరతారు, ఎక్కడుంటారు అని అడిగితే, మా ఫ్రెండ్ వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్లో ఉంటుంది, తనే ఉద్యోగం ఇప్పిస్తానంది, దాంతోపాటు మేము అక్కడే ఉంటాం, అక్కడ సగం డబ్బులు కడితే చాలు నాన్న, పొద్దున్నే టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం ఇలా ఉంటుంది, చక్కగా అకామిడేషన్ ఉంటుంది, భద్రత ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు. తల్లిదండ్రులు కూడా పిల్లల మీద నమ్మకంతో, పిల్లలపై భవిష్యత్తుపై ఆత్మవిశ్వాసంతో, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారని నమ్మకంతో సరేనని ఒప్పుకుంటున్నారు. పాపం పెద్ద వయసు, తల్లిదండ్రులు కూడా రాకుండానే డిగ్రీ సర్టిఫికేట్లు, 10th class సర్టిఫికేట్లు, ఇంటర్మీడియట్ సర్టిఫికేట్లు పుచ్చుకొని హైదరాబాద్ నగర ప్రవేశం చేస్తున్నారు ఈ లేత గులాబీలు, ఈ లేత మల్లె మొగ్గలు. సరే, వచ్చి రాగానే ఉద్యోగ ప్రయత్నాలు మామూలే కదా, మరి ఉండటానికి ఎలాగా అనగానే ఫ్రెండ్స్ ఉన్నారనుకో, ఫలానా కమాన్ welcome రావే, మోస్ట్ welcome, మా ఉమెన్స్ హాస్టల్లో చేరదు, ఇక్కడ బాగుంటుంది, నేను ఫెసిలిటీస్ ఉన్నాయి, నేను జాబ్ చేస్తున్నా కదా, ఇక్కడ ఉండి నువ్వు జాబ్ ప్రయత్నాలు చేయొచ్చు అంటున్నారు. హైదరాబాదులో డేగల్లాగా కాకుల్లాగా వాలిపోతున్నాయి, రండి రండి రండి, మా వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్లో చేరండి, మీకు సకల సదుపాయాలు కల్పిస్తున్నాం, ఒంటరిగా ఉంటారా, సింగిల్ బెడ్రూమ్ ఉంది, లేదు బెడ్స్ షేర్ చేసుకుంటారా, కామన్ బెడ్రూమ్స్ ఉన్నాయి, కలర్ టీవీ ఉంది, 24 గంటలు వాటర్ సప్లై, మీకు ఏది కావాలంటే అది, ముఖ్యంగా వైఫై ఫ్రీ, వైఫై ఫ్రీ, భ్రష్టు పట్టించే వైఫై ఫ్రీగా ఇస్తున్నాం అని చెప్పి ఇలాంటి ప్రకటనలతో ఫ్లెక్సీ బోర్డులు పెట్టి ఆకట్టుకుంటున్నాయి వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్స్. సరే, వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్స్లో చేరిపోతున్నారు. ఫ్రెండ్స్ ద్వారా రికమెండేషన్తో ఫ్రెండ్స్ పక్కనే కలిసి కంబైన్డ్గా ఉండొచ్చని కొంతమంది చేరొచ్చు, కొంతమంది ఎంక్వైరీ చేసుకొని కొంతమంది చేరుతున్నారు. మొత్తానికి ఏదో ఒక ఉద్యోగం ఒక 15,000 స్టార్టింగ్ అయినా అవ్వచ్చు. చేరిన తర్వాత నుంచి ఇక వీళ్ళ కొంతమంది పతనావస్థ ప్రారంభమవుతుందండి. అది చెప్పుకోవాలి ఇక్కడ తప్పనిసరిగా. మనం వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్స్లో చేరిన తర్వాత స్టూడెంట్సే, చేరిన ఎంప్లాయీసే రిస్ట్రిక్షన్స్ చెప్తున్నారు. మేము వర్కింగ్ ఉమెన్స్, మేము జాబులకి వెళ్తాం, మా జాబ్ టైమింగ్స్ ఉండవు, 10 to 6, 10 to 5 కాదు, 8 దాకా ఉండాలి, ఒక్కోసారి ఆఫీస్లో 10 దాకా ఉండాలి, ఒక్కొక్క డిస్కషన్ జరుగుతూ ఉంటుంది, ఒక్కొక్క ప్రాజెక్ట్ వర్క్ గురించి డిస్కస్ చేయాలి, కాబట్టి మేము 10ంటికి వస్తాం, మీరు అబ్జెక్ట్ చేయకూడదు, 10ంటికి తాళాలు వేసేసి రావడానికి వీల్లేదని చెప్పడానికి వీల్లేదు, అలా అయితేనే మీ హాస్టల్లో మేము ఉంటాం, రిస్ట్రిక్షన్స్ పెడితే మాత్రం మేము ఉండం అని చెప్పేస్తున్నారు ముందే.
సరే ఓకే, మీరు గౌరవిస్తున్నాడు వాడు కూడా, కేర్ టేకర్ కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి యజమాని, ఓకేనమ్మా మీరు వర్కింగ్ ఉమెన్స్ కదా, అలాగేనమ్మా తప్పనిసరిగా అని చెప్పి. సరే, ఇంకా రిస్ట్రిక్షన్స్ ఏంటంటే మాకు సంబంధించినంత వరకు ఎవరైనా వచ్చి మమ్మల్ని కలవటానికి వచ్చినప్పుడు ఎవరు అతనితో ఎందుకు మాట్లాడుతున్నావు, ఎందుకు వాళ్ళతో మాట్లాడుతున్నారు అనేది రిస్ట్రిక్షన్స్ పెట్టకూడదు మీరు. అది అట్లా కాదమ్మా, అట్లా కాదు కాదు, మమ్మల్ని చూడటానికి వస్తారు, మా గౌరవాన్ని చూస్తారు, మేము ఎట్లా ఉన్నాం, ఏ రూమ్లో ఉన్నాం, ఎట్లా ఉన్నాం అని చూడటానికి వస్తారు. అలాగేనమ్మా అంతవరకు ఒప్పుకుంటాం, వచ్చి వెళ్ళిపోతారు, ఇక్కడే ఉండరు అని చెప్పి చెప్తారు. సరే, ఇలా వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్స్ ఇలా ఉన్నాయండి. ఇక వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్స్కి సంబంధించి ఇంపాక్ట్స్ ఎలా ఉంటున్నాయంటే, డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్స్లో వర్క్ చేసేవాళ్ళు వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్స్లో ఉంటుంటారు. రకరకాల ఉద్యోగాలు చేస్తూ ఉంటారు, రకరకాల మనస్తత్వాల వాళ్ళు ఉంటారు, రకరకాల ఆలోచనలు, రకరకాల హ్యాబిట్స్ ఉన్న వాళ్ళు ఉంటారు. దాంట్లో చెడు హ్యాబిట్స్ ఉండొచ్చు, మంచి హ్యాబిట్స్ ఉండొచ్చు, మన అదృష్టం కొద్దీ. మెత్తతనంతో మంచితనంతో ఉన్నవాళ్ళు చెడుకు వెంటనే బానిసలైపోతారని చెప్పి చెడు అలవాట్లకు బానిసలైపోయి హబ్బులు పబ్బులు చుట్టూ తిరిగే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. తర్వాత మాదక ద్రవ్యాలకు, డ్రగ్స్కి అలవాటు పడిన వాళ్ళు కూడా ఎంతోమంది తయారవుతున్నారు. ఇవన్నీ కూడా లోపాయికారిగా జరుగుతూ ఉంటున్నవి. ప్రతి వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్కి సంబంధించి ఆలోచిస్తే మోస్ట్లీ ఆ హాస్టల్లో ఉన్నటువంటి 100%లో 80% మందికి బాయ్ ఫ్రెండ్స్ ఉంటున్నారండి. ఇది యథార్థం. వాడు సాయంత్రం పూట మీరు వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్స్ ఏరియాలోకి వెళ్తే అవన్నీ కూడా ఒక మధురా నగర్లో ఒక బృందావని లాగా, ఒక లవ్వర్స్ పార్క్ లాగా తయారవుతుంది. ఆ ప్రాంగణ ప్రెమిసెస్ అంటే లోపల కాదు, బయట, అవుట్ సైడ్. వాళ్ళు బైక్స్ మీద వచ్చేసేస్తారు, ఈ ఉమెన్స్ని తీసుకొస్తారు, సరదాగా బండి మీద కూర్చుంటుంది, వీడు నిలబడతాడు, చాలాసేపు కబుర్లు చెప్తూ ఉంటారు. మన వేసవికాలంలో కనుక మనం మేడ మీద చక్కటి ఆరు బయట బూడిద గుమ్మడికాయ వడియాలు పెట్టుకున్నట్టుగా వడియాలు పెడుతున్నట్టుగా చుట్టుపక్కల కొన్ని ఉంటారు. ఆ వీధి వీధి వీళ్ళ గుంపులే. వీళ్ళ గురించి కంప్లైంట్ చేసేవాళ్ళు లేరు, వీళ్ళని మందలించేవాళ్ళు లేరు, హాస్టల్ వాళ్ళని వచ్చి అడిగేవాళ్ళు లేరు, ఏమీ ఉండదు. ఇవి కూడా నిర్వాహకులు, హాస్టల్ నిర్వాహకులు చూస్తూనే ఉంటారు వీళ్ళు చేసేటువంటి కార్యక్రమాలు, కార్యకలాపాలు.
అక్కడే శృంగారం, అక్కడే అన్ని రకరకాలుగా అసలు అసభ్యకరమైన అంటే సెన్సార్ కటింగ్స్ ఉండే కార్యక్రమాలు కూడా అక్కడ ఉండి కొంత కాలక్షేపం చేసిన తర్వాత కొంతసేపు కబుర్లు చెప్పుకున్న తర్వాత ఏదో గుడ్ నైట్లు చెప్పుకొని హాస్టల్లోకి వీళ్ళు వచ్చేస్తారు, జెంట్స్ వెళ్ళిపోతారు. వాళ్ళు కనీసం వాడు వార్డెన్ చూస్తున్నాడు, వాడు యజమాని చూస్తున్నాడు అన్నది కూడా వీళ్ళకి లేదు. సిగ్గుతో తల వంచుకుని వెళ్ళటం కూడా స్టైలిష్గా వెళ్ళిపోతుంటారు, గొప్ప ఏదో గొప్ప సాధించినట్టు, ఎవరితోనో మాట్లాడినట్టు. ఇక ఈ హాస్టల్ లోపల క్లోజ్నెస్, లేడీస్ లేడీస్ మధ్య క్లోజ్నెస్లు, లేడీస్ లేడీస్ మధ్య పాలిటిక్స్ చాలా ఉంటాయి. ఎవరి గొడవలు వాళ్ళవి, ఎవరి పొద్దున్నే లేవగానే మళ్ళీ ఆఫీసు హడావిడి, అదంతా మెను ఇవన్నీ. చెప్పొచ్చేది ఏంటంటే వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్స్లో అవి స్థాపన వల్ల అక్కడ జరుగుతుంది అభివృద్ధి పదమైనటువంటి మార్పులో, లేకపోతే మనోవికాసము, విద్యా వికాసము, లేకపోతే తెలివితేటలు పెంచే వికాసము కాదండి. తెలివి నశిస్తుంది, అక్రమ మార్గాలు పట్టేస్తున్నారు లేడీస్. ప్రతి వాళ్ళు అట్లాగే తయారైపోయారు. వాడు కమర్షియల్ అయిపోయాడు. నాకు సంపాదన వస్తుంది, మంత్లీ అవ్వగానే ఇంత పేమెంట్ ఇచ్చేస్తుంది అమ్మాయి, మనకి చాలు, మన తల్లిదండ్రులం కాదు, కేర్ టేకర్లం కాదు, నాది కమర్షియల్. ఇప్పుడు అమ్మాయిని ఏదైనా ఒక మాట అన్నా అనుకో, హాస్టల్ నుంచి వెళ్ళిపోతే నాకు ఒక క్లయింట్ లాసే కదా, నాకు డబ్బులు, నాకెందుకు, ఎట్లా పోతే పోనిద్దరు, నాకేంటి ఆలోచన అని వాడు ఆలోచిస్తున్నాడు. ఈ అమ్మాయి పే చేస్తున్నాను, మొహాన కొట్టేస్తున్నాను కదా వాడికి మంత్లీ, వాడేవాడు నన్ను రిస్ట్రిక్షన్స్ పెట్టడానికి. కానీ ఈ అమ్మాయి కూడా అలా ఉంది. ఎట్లా మాయలో పడుతున్నారో ఆడవాళ్ళు తెలియదు, కానీ కార్లలో వస్తూ ఉంటారు హాస్టల్కి, బైక్స్ మీద వస్తుంటారు, బాయ్ ఫ్రెండ్స్, కొలీగ్స్, అసలు ఆఫీస్ బాసులతోనే సంబంధాలు. అక్కడికి వచ్చి నిలబడేసి మాట్లాడేసేసి వెళ్ళిపోతుంటారు. ఎక్కడి నుంచి తిరిగి వస్తుంటారు, ఎక్కడికి వెళ్తారో, ఏ షాపింగ్కి వెళ్తారో, ఏమేమి కొనుక్కుంటారో, ఏం పర్చేస్ చేసుకుంటారో అవన్నీ మనకు అనవసరం. అంతా అయిపోయిన తర్వాత లాస్ట్ డ్రాప్ ఎక్కడంటే వర్కింగ్ ఉమెన్ హాస్టల్ దగ్గర డ్రాప్ చేస్తున్నారు. ధైర్యంగా వచ్చి, ఇదివరకు వీధి గుమ్మం చివరి దాకా ఉండి అక్కడ వెళ్ళిపోమంగానే అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చేవాళ్ళు ఉమెన్స్ హాస్టల్స్కి వాటికి. ఇప్పుడు ఏం లేదు, డైరెక్టే స్వేచ్ఛాయుతమైన జీవితం. వాడు ఏమైనా కంప్లైంట్ చేస్తాడా పేరెంట్స్కి? ఆ పేరెంట్స్ నెంబర్లు తెలియదు, పేరెంట్స్ ఎక్కడుంటారో తెలియదు.
ఇదేమైనా నెంబర్లు ఇస్తుందా? సారీ ఇది అంటున్నాను ఏమనుకోవద్దు. ఈ స్త్రీమూర్తి ఏమైనా నెంబర్లు ఇస్తుందా? అసలు అమ్మాయి ఏ జాబ్ చేస్తుంది, అమ్మాయి ఎవిడెన్స్ ఏంటి, అమ్మాయికి డబ్బు సంపాదన ఎలా వస్తుంది, అమ్మాయి వర్కింగ్ ఉమెన్ ఎలా ఉంటుంది ఇక్కడ, ఇవేం కాదు. డబ్బు ముఖ్యం వీడికి. ఒక ఆధార్ కార్డు కానీ ఒక జిరాక్స్ ఆధారం కానీ ఏమీ లేదు. మా కంపెనీలోనే పనిచేస్తాను అంకుల్ అని చెప్తుంది, ఇంట్రడ్యూస్ చేస్తుంది. లేకపోతే పలానా కంపెనీలో వర్క్ చేస్తున్నాను నేను, ఇవన్నీ అవసరం లేదు వాడికి. వాడికి కావాల్సింది డబ్బు, ఈ అమ్మాయికి కావాల్సింది అకామిడేషన్. రాత్రి అవ్వగానే పొద్దునంతా ఎక్కడ తిరిగినా ఎలా ఉన్నా ఏమన్నా రాత్రి అవ్వగానే ఒక గూటికి చేరటం, ఇట్లా తయారైపోయిందండి. కమ్యూనికేషన్స్ లేవు, కమర్షియల్ అయిపోయింది. ఏ ఇళ్ళ దగ్గర జాబ్ చేస్తున్నాను డాడీ, పలానా కంపెనీలో జాబ్ వచ్చింది, వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్లో ఉంటున్నాం, చాలా మంచి స్నేహితులు, చక్కగా సరదాగా ఉంటున్నాను నాన్న, మీరు ఎలా ఉన్నారు ఏంటి? ఫోన్లో ఒక నిమిషం నాన్నతో అమ్మతో మాట్లాడతారు, మిగతాదంతా బాయ్ ఫ్రెండ్స్తో చాటింగ్లు, మీటింగ్లు అవన్నీ మామూలే. కొంతమంది ఉన్నారు మంచి మనసు ఉన్నటువంటి మహాతల్లులు, వాళ్ళు వర్క్ చేసుకుంటూ ఇంటికి కొంత డబ్బు పంపిస్తారు తల్లిదండ్రులకు. ఆ డబ్బుల్ని చూసి ఆనందపడిపోతారు, మా అమ్మాయి అక్కడ ఉద్యోగం చేస్తుంది, తన కాళ్ళ మీద తను నిలబడి ఇండివిజువల్గా వ్యక్తిత్వంతో చాలా చక్కగా మాకు డబ్బులు పంపించింది మా అమ్మాయి అని చెప్పి ఆనందపడిపోతుంటారు తల్లిదండ్రులు. ఆ ఆనందం అంతవరకే. మిగతా డబ్బులు పెట్టుకొని ఇక్కడ బాయ్ ఫ్రెండ్స్ కానీ ఇక్కడ తిరుగుళ్ళు కానీ ఇవన్నీ తల్లిదండ్రులకు తెలియదు పాపం. ఏదో అమ్మాయి బాగుపడుతుంది, ఈ అమ్మాయి బాగా డబ్బులు పంపిస్తుంది. అమ్మాయి డబ్బులు పంపించేంత వరకు ప్రతి తల్లిదండ్రులకు బంగారు తల్లే కూతురు అంతే. పండగలు పబ్బాలు ఉంటాయి, వస్తే ఇంటికి వస్తారు కొంతమంది. కొంతమంది అది లేదు, సరదాగా బాయ్ ఫ్రెండ్స్తో ఎక్కడికి వెళ్ళి లాంగ్ ట్రిప్ వెళ్తారు, ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతుంటారు. ఎక్కడికి వెళ్తున్నారో వాళ్ళు చెప్పరు, మేము బయటికి వెళ్తున్నాం మళ్ళీ ఎప్పుడో 2 రోజుల తర్వాత వస్తామని చెప్తారు. అంటే వార్డెన్తోనూ హాస్టల్ వాళ్ళతో, లేకపోతే పెళ్ళిళ్ళకి వెళ్తున్నాం అంటారు, బారసాలకి వెళ్తున్నాం, ఫంక్షన్లకు వెళ్తున్నాం అని చెప్తారు. ఇలా సాగిపోతుందండి. సి నారాయణ రెడ్డి గారి పాటలాగా ఎక్కడికి వెళ్తుంది ఈ సభ్య సమాజం, ఏమైపోతుంది ఈ స్త్రీమూర్తుల సమాజం, హిమశైల శిఖరం పైగా పాతాళ కుహరంలోక అని చెప్పి అజ్ఞానంలో బతుకుతున్నారు, అజ్ఞాతవాసంలోకి వెళ్ళిపోతున్నారు, మరుగున పడిపోతున్నారు. రేపు పెళ్ళిళ్ళ సంగతి ఏంటి, రేపు భవిష్యత్తు ఏంటి, రేపు ఎలా ఉంటుందో తెలియట్లే. వాళ్ళు ఊహించినట్టుగా వాడు ప్రేమించినటువంటి వాడు పెళ్లి చేసుకుంటాడన్న గ్యారంటీ కూడా ఉండదు.
ఒకవేళ పెళ్లి చేసుకున్నవాడే, పిల్లలు ఉన్నవాడే మోసం చేసి నాకు పెళ్లి కాలేదని అబద్ధాలు ఆడి దీంతో తిరుగుతున్నవాడు ఉంటాడు. ఈ అమ్మాయితో ఆవేశపడిపోతారు, తొందరపడిపోతారు, ప్రేమించేసేస్తారు. వాడికి బండి ఉందా లేదా స్టేటస్ ముఖ్యం ఈరోజు. బైక్ కన్నా కూడా కారుకి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. మీ కారు ఉందా? కారు లేదనుకో చీప్గా చూస్తున్నారు. మోటార్ బైక్ రెండో ప్రిఫరెన్స్, ఫస్ట్ కారు. ఇట్లా తయారైపోయింది సొసైటీ. అంటే నేను స్త్రీమూర్తులను అందరిని అనట్లేదండి, మహిళా మనులు, మహిళా రత్నాలు ఉన్నారు చాలామంది మంచివాళ్ళు, వాళ్ళకి పాదాభివందనాలు, తల్లులు. కానీ సమాజంలో 80% మంది నేను చెప్పినట్టుగా భ్రష్టు పట్టిపోతున్నారు. వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్స్ అని అదుపు ఆజ్ఞ లేదు, తల్లిదండ్రుల అదుపు లేదు, తల్లిదండ్రులు ఎక్కడో ఉంటారు, బంధువులు ఎక్కడో ఉంటారు, అన్నదమ్ములు ఎక్కడో ఉంటారు, ఎవరు ఉండరు. స్వేచ్ఛాయుత జీవితం, ఫ్రీ బర్డ్స్. అందుకని లైఫ్ కూడా ఫ్రీగా ఎంజాయ్ చేస్తారు. ఉన్నంత వరకు ఎంజాయ్ your self అని భావిస్తున్నారు. మరి ఏమైపోతున్నారో ఏమైపోతారో కూడా తెలియని పరిస్థితుల్లో ఉన్నారు. అందుకని వారే వా వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్స్. స్వస్తి. భవదీయుడు Naarumanchi.